హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను బగారన్నం చేస్తున్నాను, అంటే తిరువాత అన్నం. అందులో కావాల్సినది ఉల్లిపాయలు, మిర్చి, టమోటా, పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం, ఇవన్నీ మసాలాలు, ఇలాచీ, చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, సాజీరా, ఇది వచ్చేసి పువ్వు, ఇది వచ్చేసి మొగ్గ, అల్లం పేస్టు, నానబెట్టిన బియ్యం. కిలో రైస్ వేస్తున్నాను ఫ్రెండ్స్, చూద్దాం రండి. అలాగే ఇందులోకి నూనె, నెయ్యి. చేసే విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్, 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ వేస్తాను. ఇందులో ఇంకా కొంచెం గీ కూడా వేస్తాను. ఆయిల్ వేడెక్కాక అన్ని మసాలాలు వేసేస్తున్నాను చూడండి. తర్వాత ఉల్లిపాయలు, కొంచెం బాగా ఇది అయ్యాక పచ్చిమిర్చి వేస్తాం. ఇప్పుడు ఇందులో వచ్చేసి మిర్చి, ఇప్పుడు వచ్చేసి టమాటా, పుదీనా, ఒక్కసారి కలియబెట్టాక సిమ్లో పెట్టేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్స్ లేదా 2.5 స్పూన్ వేస్తే సరిపోతుంది. కిలో తీసుకున్నాను నేను రైసు, 2.5 స్పూన్ వేస్తే సరిపోతుంది. చూసారా, ఇది ఓన్లీ అల్లము పేస్ట్ మాత్రమే. కొత్తిమీర గ్రైండ్ చేసి మళ్ళీ లాస్ట్లో వేస్తాను నేను, బాగా నీళ్ళు మరిగేటప్పుడు. ఇప్పుడు ఇది మూత పెట్టేసేయాలి ఒక 2 మినిట్స్. ఇప్పుడు ఇలా మగ్గినప్పుడు చూసారా, ఇందులో ఒక స్పూను ఉప్పు. దీంట్లోకి వచ్చేసి నేను ఈ మసాలా వేగడానికి చూడండి కొంచెం వాటర్ వేస్తాను, కొన్ని ఇలా. ఎందుకంటే అల్లం పేస్టు అడుగు అనేది అంటకుండా కొన్ని నీళ్ళు వేస్తాను. మళ్ళీ ఒక 2 మినిట్స్ పెట్టేద్దాం దీన్ని. చూద్దాం రండి. మేము వాటర్ వేసినందుకు మొత్తం మగ్గిపోయింది చూస్తున్నారా. ఇప్పుడు ఇందులో వచ్చేసి నీళ్ళు, నేను 4 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 8 నీళ్ళు కదా, 7 పోస్తాను. ఒక గ్లాస్ తక్కువనే పోస్తాను అన్నం పొడి పొడి రావడానికి. ఎక్కువ పోసుకుంటే అన్నం మెత్తగా అవుతుంది అన్నమాట. ఇది బాగా మరిగేదాకా పెట్టేద్దాం దీన్ని. చూసారా, ఇలా బాగా నీళ్ళు మరగాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను కొత్తిమీర, అల్లము పేస్ట్ వేసినాను కానీ కొత్తిమీర వేయలేదు కదా, ఇప్పుడు వేస్తాను నేను. అంత కొత్తిమీర మిక్సీకి వేసుకొని మెత్తగా చూడండి పేస్టు. ఇది వచ్చేసి కొత్తిమీర. ఇది ఒక్క ఉడుకు ఉడికాక బియ్యం వేస్తాను. బియ్యంలో అంత వాటర్ తీసేసుకొని ఇప్పుడు చూడండి రైస్ మొత్తం రైస్ వేసేసుకొని బాగా ఒక ఉడుకు ఉడికాక చూద్దామండి. ఇప్పుడు మూత పెట్టేస్తాను ఇది. చూసారా, బాగా ఉడుకుబట్టింది. ఇందులో నీళ్ళు పోయేదాకా ఉడికించాలి. ఉడికించాక దమ్కి ఎలా పెట్టాలో చూపిస్తాను నేను. ఒక సైడ్ వచ్చేసి పెన్నం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి 2 నిమ్మకాయలు పిండేస్తున్నాను. రైస్ బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్టు. ఇవి 2 నిమ్మకాయలు ఎంబడే వేస్తే అన్నం బిరుసు అవుతుంది. కొంచెం ఇలా ఉడికాక వేసేసేయాలి రైస్. రైస్లోకి నిమ్మరసం పిండేసేయాలి. చూసారా, ఇలా అంతా నీళ్లు పోయాక అన్నంలో ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను నెయ్యి, కొంచెం నెయ్యి, సిమ్లో పెట్టేసి ఇది కొత్తిమీర. ఇది ఇప్పుడు దమ్కి పెట్టేస్తా ఫ్రెండ్స్. నేను కవర్ పెట్టేసి దీనిపైన కవర్ వేసేస్తాను చూడండి. చూసారా, ఇలా దమ్కి పెట్టేస్తాను కవర్ వేసేసి నేను. ఇందులో బాగా దమ్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను స్టవ్ పైన దమ్కి పెట్టేస్తాను. ఇలా ఒక 15 నిమిషాలు ఇలాగే దమ్కి హైలో పెట్టకుండా స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఒక 15 నిమిషాలు సూపర్గా అవుతుంది రైస్ ఫ్రెండ్స్. 15 మినిట్స్ తర్వాత చూద్దాం రండి. 15 మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్, చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, చూసారా, ఇలా ఒక గ్లాస్ వాటర్ తక్కువ వేసుకుంటే ఇలా నీట్గా వచ్చేస్తుంది రైసు. చూసారా, చూడండి, బగారా అన్నము పలావు రెడీ అయిపోయింది. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మీరు ఇంట్లో చేసుకొని కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.